అచ్చ తెలుగులో రెండు పదాలు ఉన్నాయి, అందరూ విని ఉండరు. ఒకటి ఏంటంటే పరిగి, రెండోదేమో పన. పన అంటే ఏంటంటే బాగా వరి సాగు అయిపోయిన తర్వాత పంట చేలల్లో వాటిని గింజలు ఆరేయటానికి కానీ ఏం చేస్తారంటే కోసేసేసి ధాన్యాన్ని కట్టలు కట్టలుగా పడేస్తారు పొలాల్లో. ఎండుతూ ఉంటుంది. తర్వాత వాటిని కుప్పలేసి నూర్చి అట్లా జరుగుతుంది అనమాట. అంటే కోసేటప్పుడు ఏమవుతుందంటే కొడవళ్ళతోటి చిన్న చిన్న కంకులు అక్కడక్కడ పడుంటాయి. ఇప్పుడు అసలు సామెతలోకి వద్దాం. పనులెత్తుకెళ్ళేవాడికి పరిగెరుకునేవాడు లోకువట. అంటే ఏంటంటే కొంతమంది వచ్చి ఆ పరిగె ఎక్కడెక్కడ పడ్డ కంకుల్ని ఏరుకుపోతారు పాపం పేదవాళ్ళు. Okay, permitted. కానీ కొంతమంది రహస్యంగా ఆ పనలు ఎత్తుకుపోతారు కుప్పలు వేసే ముందర అన్నమాట. సో అట్లా పనులు ఎగరేసుకుపోయేవాడికి పరిగెరుకున్నా అంటే లోకువట, అంటే లుక్స్ డౌన్ అనమాట ఆన్ that. నా సంపాదన ఎక్కువరా నీకే చేత అవుతుంది అన్నట్టు అనమాట. విచిత్రం విచిత్రం, లోకంలో ఇట్లా ఉంటుంది. పనులెత్తుకెళ్ళేవాడికి పరిగెరుకునేవాడు లోకువ అని సామెత ఇది. <laughs>